పురుషకారం. చాలా కాలం నుంచి వస్తూ పోతూ ఉన్న భక్తులొకరు రెండు మూడు నాళ్ళ క్రితం వచ్చి వచ్చింది మొదలు హాలంతా కలయ చూడడం సాగించారు. భగవానుని ఏదో అడుగుతారు కా అడుగుతారు కాబోలని చూస్తూనే ఉన్నాను. ఈ దినం మధ్యాహ్నం శ్రీవారికి సమీపంలో కూర్చుని చల్లగా, స్వామి, ఈ హాల్లో అంతా కళ్ళు మూసుకుని ఏదో కూర్చుంటారే, అందరికీ ఫలితం కలుగుతుందా అన్నారు. ఆహా, ఎవరెవరు ఏ తలపులతో కూర్చుంటారో వారి వారికి ఆయా విధంగా ఫలితం కలుగుతుంది అన్నారు భగవాన్ చలోక్తిగా. వాసిష్టం వాసిష్టంలోనూ అంతే. ఒక్కొక్క చోట పురుషకారమే బలమంటాడు, మరొక చోట అంతా దైవాధీనమంటాడు. ఈ రెండింటిలో ఏది స్వతంత్రమైనదో ఏది అస్వతంత్రమైనదో తెలియదే అన్నారు ఆ పృచ్ఛక పృచ్ఛకులు. అవును, పూర్వజన్మ కర్మలుగాక దైవం అనేది వేరే లేదని, శాస్త్రవిహితంగా ఈ జన్మలో చేసే కర్మనే పురుషకారం అంటారని, ఈ ప్రాక్తన అద్యతన కర్మలు రెండూ గొర్రెపోతుల వలె ఒకదాన్నొకటి ఢీకొని పోరాడుతాయని, సారహీనమైనది ఏదో అది పడిపోతుందని, అందుకే పురుషకారాన్ని బలపరుచుకోవాలని అంటారు. అసలు కర్మకు ఆది ఏదంటే అది ప్రశ్నించరాదంటారు. విత్తు ముందా చెట్టు ముందా అన్నట్లు అది తర్కానికే గాని ఇదమిద్ధమని నిర్ణయించేందుకు సాధ్యపడదు. అందుకే నీవెవరో తెలుసుకో ముందు అంటాను నేను. నేనెవరు, ఈ సంసార దోషం నాకెలా వచ్చింది అని విచారిస్తే తత్వజ్ఞానం కలిగి దోషం తొలగి శాంతి లభిస్తుంది. లభించుటేమి, తానుగా ఉంటుంది అంటారు భగవాన్.